పవన్ కళ్యాణ్ని తప్పించేయాలి, పవన్ కళ్యాణ్ని లేకుండా చేయాలి, పవన్ కళ్యాణ్ని ఈ భూమిపై లేకుండా చేయాలి అనేంత పెద్ద తప్పు ఏం చేశాడండి పవన్ కళ్యాణ్ గారు? మహా అయితే ఎలక్షన్లో మీరు ఓటు లేకుండా అతన్ని ఓడించగలరేమో, కానీ అతని నిజాయితీని, అతని పనితనాన్ని, అతని సేవ చేయాలనేటువంటి మనసుని మాత్రం ఎవరు కూడా ఏం చేయలేరు. ఇది మాత్రం వాస్తవం. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇక్కడ ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో ఉన్న రోజులు మీరు అతన్ని గెలిపించుకోవడం మీ బాధ్యత. ఎందుకంటే వారు చేసేటువంటి పనులు కావచ్చు, వారు చేసేటువంటి ప్రజాసేవ కావచ్చు, ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ప్రస్తుతం ఏ రాజకీయ నాయకుడు కూడా అంత నిస్వార్థంగా ఆలోచించలేడు, ఆలోచించడు కూడా. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో నాకెంత, నా కుటుంబం ఎక్కడుంది, నా కుటుంబానికి ఎంత చేస్తున్నాను, నా కుటుంబంలో ఎవరెవరు ఏ స్థాయిలో ఉన్నారు, వాళ్ళని ఎలా ఉంచాలి అని ఆలోచించే నాయకులు తప్ప ప్రజలకు ఇలా చేయాలి అలా చేయాలి, వారి కోసం సొంత ఆస్తినైనా అమ్మేసి సొంత డబ్బుల్ని కష్టపడి పనిచేసినటువంటి డబ్బులను కూడా వాళ్ళ పిల్లలకి, వాళ్ళ పిల్లల భవిష్యత్తులకు దాచుకున్న డబ్బులను కూడా బయటకు తీసి ఖర్చు చేసేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ నాయకుడు అనేటువంటి వ్యక్తి మాత్రమే. భారతదేశం వ్యాప్తంగా కూడా అతను ఇప్పుడు ఒక స్థాయిలో లీడర్ అనే పదానికి నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తున్నాడు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి, కూటమి ప్రభుత్వం లేకపోతే జనసేన ప్రభుత్వం మరి ఇంకేదో ప్రభుత్వం కనుక వచ్చినా రాకపోయినా మీరు మాత్రం ఆ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు మాత్రం పవన్ కళ్యాణ్ గెలిపించుకోండి. పవన్ కళ్యాణ్ని కాపాడుకునే బాధ్యత ప్రజలదే, ఏపీ ప్రజలదే. ఎందుకంటే అతను చేస్తున్నటువంటి ఆ నిస్వార్థ సేవను చూసి మీరు ఖచ్చితంగా రియలైజ్ అవ్వాల్సిందే. రీసెంట్గా సముద్రంలోకి వెళ్ళి సీజ్ the ship అని చెప్పేసి ఆ మధ్య ఒక ఇష్యూ తీసుకొచ్చారు, రేషన్ అక్రమ రేషన్ బియ్యాన్ని తరలిస్తున్నారని చెప్పేసి. అలాంటి ఒక అంటే సముద్రంలోకి వెళ్ళేంత డేర్ కానీ ఇంకేదైనా అధికారులు పంపొచ్చు, ఇంకేదైనా చేయొచ్చు. కానీ అధికారులు వెళ్తే అక్కడ ఇష్యూని తేలికగా తీసేయచ్చు. అదే ఒక మంత్రి స్థాయి వ్యక్తి అక్కడికి వెళ్తే అది తీవ్ర స్థాయిలో ఉంటుందన్నమాట ఆ యొక్క ఇష్యూ అనేది. కాబట్టి వారు నేరుగా ఇష్యూలోకి దిగి ఖచ్చితంగా దాన్ని పబ్లిక్ చూపించాలి, ప్రజలకు చూపించాలి, దీన్ని భారీ స్థాయిలో తీసుకెళ్ళాలి ఈ సమస్యను అని చెప్పేసి ప్రపంచ స్థాయి దృష్టి అంతా కూడా దీనిపై పడాలి అని చెప్పేసి వారు అంత తీవ్రంగా ప్రయత్నిస్తే, ఇక ప్రతిపక్షాలు మాత్రం ఆయన ఏదో సినిమా షూటింగ్కి వెళ్ళినట్టుంది, సినిమా డైలాగులు చెప్పి ఉన్నట్టుందని చెప్పేసి ఇక నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటారు. గతంలో గత ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి మంత్రులు ప్రెస్ మీట్ పెట్టారంటే పవన్ కళ్యాణ్ తిట్టకుండా ఏ ప్రెస్ మీట్ లేదు, టీడీపీని తిట్టకుండా ఏ ప్రెస్ మీట్ లేదు. వారి నోరు తెరిస్తే ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల్ని, ప్రతిపక్ష పార్టీలను తిట్టడం తప్పితే ఏ రోజు కూడా మేము ఇలా చేస్తున్నాం, ఇది చేసాం, ఇది జరగబోతుంది, ఇది చేయాలనుకుంటున్నాం అని చెప్పేసి ఏ ప్రెస్ మీట్లో చెప్పింది లేదు. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి, పవన్ కళ్యాణ్ అనేటువంటి నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, భారతదేశ భవిష్యత్తుకి చాలా అవసరం. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇది గమనించాలి. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ని ఏ సెక్యూరిటీ కాపాడుతుందోనో లేకపోతే చుట్టూ ఒక వలయం రక్షక భటులు కాపాడుతారు అనుకుంటే పొరపాటే. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాత్రమే పవన్ కళ్యాణ్ని కాపాడుకోగలరు.